మెరుపు తీగల్లాగా అందరూ దగ్గరకు వచ్చేస్తారు. బట్ మీరు అంత దూరంగా ఉండడం కన్నా దగ్గరగా ఉంటే heroine Soma Jewelleries and especially silver jewellery. మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మా సోమా సిల్వర్ జ్యువెలరీ తరపు నుంచి చెప్పుకుంటా సోమా silver jewellery grand.
ముందు అంత నేను ఇక్కడ కూడా rate సేమ్ మనకి గోల్డ్ ఎలా ఉంటుందో సేమ్
So లో budget లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్. సో ఎవరు కూడా ఆ ఈ బడ్జెట్ లో మేము కొనేము అనే వాళ్ళు కూడా వెళ్ళి కొనేస్తారు అనమాట.
చాలా మంది సిల్వర్ డైవర్ట్ అయిపోయింది.
సో మీ అందరికి తెలిసి
ట్వంటీ ల్యాక్స్ గ్రీన్ ప్లేస్లో ఒక సెట్ ఇది ఇంచుమించు ఒక సిక్స్ ల్యాక్స్ తగ్గుతుంది set.
So much thanks to D S P ma'am and thanks to all police. ఒక సేఫ్టీ అంటే దాని మీద మనకు ఉండదు, బట్ ఉండాలి కూడా ఈ రోజుల్లో ఉండే సిచ్యువేషన్. సో నేను సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా Soma silver jewellery grand.
ఈ మధ్య వచ్చింది అంతకుముందు అంత నేను ఇక్కడ కూడా rate సేమ్ మనకి గోల్డ్ ఎలా ఉంటుందో సేమ్
So లో budget లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్. సో ఎవరు కూడా ఆ ఈ బడ్జెట్ లో మేము కొనేము అనే వాళ్ళు కూడా వెళ్ళి కొనేస్తారు అనమాట.
చాలా మంది సిల్వర్ డైవర్ట్ అయిపోయింది.
సో మీ అందరికి తెలిసిన విచ్చేసిన మీ అందరికీ కూడా సోమా సిల్వర్ జ్యువెలరీస్ అలానే మన CMR తరపు నుంచి విచ్చేసిన మీ అందరికీ very very hearty welcome.
ఇద్దరు ఉండాలి కదా భలే
Thank you so much. See you there guys, అలా వెయిట్ చేయండి, కోర్స్ ఎండ్ ఉంది బట్ ఒక టూ మినిట్స్
silver పెట్టలేదు ఫస్ట్ టైం సిల్వర్లోనే మనం పెట్టలేదు. ఈ మధ్య అందరంటే రేటు బాగా పెరిగిపోయింది, సిల్వర్ జ్యువెలరీ అడుగుతున్నారు పబ్లిక్ జనాలు, అడిగోళ్ళు పెరిగారు. అంతకుముందు
number of collections. So ఎవరు కూడా ఆ ఈ బడ్జెట్ లో మేము కొనేము అనే వాళ్ళు కూడా వెళ్ళి కొనేస్తారు అనమాట.
చాలా మంది సిల్వర్ డైవర్ట్ అయిపోయింది.
సో మీ అందరికి తెలిసి.
మా సోమా జ్యువెలరీ ఓపెన్ చేస్తానికి వచ్చిన మన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మరియు వాళ్ళ బెదరు గిరిధర్ రెడ్డి గారికి మరియు కోర్టు ప్రేమ్ మన శ్రీదేవి గారు విచ్చేశారు. వాళ్ళందరికీ మా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే మా చందనా జ్యువెలరీస్లో మా సోమా జ్యువెలరీని ఈ ఈరోజు మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. అంటే silver jewellery nine to ninety two point five fine silver జ్యువెలరీని మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నాం ఈ రోజున. మా CMR జ్యువెలరీలో అక్షయ తృతీయ సందర్భంగా ప్రతి బంగారు ఆభరణాలపై twenty five percent flat discount కొనేస్తున్నాం. అలాగే డైమండ్ ఆభరణాలపై పదిహేను శాతం డిస్కౌంటు మరియు బంగారు ఆభరణాలు రేటు మీకు అటు అంటే ముప్పై తారీఖు వరకు మీరు ఏ రేటు ఉంటే, అంటే రేటు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఆ రేటుకి కస్టమర్ తీసుకున్న సదుపాయం కూడా మేము కలగజేస్తున్నాం. అలాగే మా ఈ సోమా సిల్వర్ జ్యువెలరీ ఎన్ మన ఈ బంగారాభరణాలు బాగా రేటు పెరుగుతున్నాయి సందర్భంలో మా కస్టమర్ల కోరిక మేరకు మేము ఈ సిల్వర్ జ్యువెలరీ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అలాగే ఈ ఈ ఐటమ్స్ కొరియన్ జ్యువెలరీ, మన డైమండ్ ఆభరణాలు, గోల్డ్ ఆభరణాలు ఎలా ఉంటాయో సేమ్ యాజ్ ఈజ్గా ఈ సిల్వర్ ఆభరణాలు కూడా ఉంటాయి. అవి కూడా మీకు తక్కువ ధరకి, ఫ్యాక్టరీ అవుట్లెట్ ధరకి మేము ఇక్కడ ఈ సిల్వర్ జ్యువెలరీ కూడా ఇస్తున్నాం. దాన్ని మా కస్టమర్లు అందరూ వినియోగించుకుని కోరుచున్నాం.
మా జ్యువెలరీకి స్పెషాలిటీ ఏంటంటే మేము ఇండియా మొత్తం వేరియస్ డిజైనర్స్ దగ్గర నుంచి హ్యాండ్ పిక్ చేసుకున్న డిజైన్స్ తెప్పించుకున్నాము. ప్లస్ అన్నీ కూడా మనకి ninety two point five hallmark, అంటే అన్నీ ninety two percent proper hallmark jewellery అయితే మా దగ్గర ఉంటుంది, ఫుల్లీ సర్టిఫైడ్. అండ్ ఆల్సో మనకి ఇప్పుడు అక్షయ తృతీయ సీజన్ జరగడం ఉంది కాబట్టి మనకి థర్టీయత్ ఏప్రిల్ వరకు ఒక ఆఫర్ రన్ అవుతుందండి. అది ఏంటంటే మనకి ఆల్ ఆల్ గోల్డ్ ఆర్నమెంట్స్, మన CMR జ్యువెలరీలో ఆల్ గోల్డ్ ఆర్నమెంట్స్ పై వేస్టేజ్ పై flat twenty five percent off అండి. కొత్తగా మా CMR జ్యువెలరీ మౌంట్ లేఅవుట్లో డైమండ్ సెక్షన్ కూడా ఓపెన్ చేసాం, ఒక బ్రైడల్ రూమ్. దాంట్లో మనకి యునీక్ యునీక్గా ఒక డైమండ్ కలెక్షన్ కానీ, చాలా లైట్ వెయిట్ నుంచి మీకు వెడ్డింగ్ వేర్, ఫంక్షన్ వేర్ వరకు all kind of diamond jewellery అని ఉంటుంది. ప్లస్ దీనిపైన మనకి క్యారెట్ పై ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ అనేది రన్ అవుతుంది.
నలభై సంవత్సరాలుగా మమ్మల్ని ఆదరిస్తున్న nellore ప్రజలకు చాలా చాలా thanks. ఇప్పుడు మేము Soma ninety two point five exclusive silver జ్యువెలరీని launch చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. సోమా సిల్వర్ జ్యువెలరీ దేశ నలుమూలం నుంచి హ్యాండ్ పిక్ చేసిన designs from the top Indian designers నుంచి తీసుకురావడం అనేది జరిగింది. ఇక్కడ చూసిన డిజైన్స్ మీకు ఇంకెక్కడా దొరకదు అనేది నా హామీ. ఇప్పుడు సోమా సిల్వర్ జ్యువెలరీయే కాకుండా ఈ అక్షయ తృతీయ నాడు CMR జ్యువెలరీ నుండి ఇప్పుడు రేట్లు పెరుగుతున్నాయి, గోల్డ్ రేట్లు చాలా పెరుగుతున్నాయని ఏం భయం లేకుండా మీరు టెన్ పర్సెంట్ అడ్వాన్స్ కట్టి ఏ రోజైతే మీకు మీరు కట్టిన రోజు బంగారం ధర తక్కువ ఉందో లేదా డెలివరీ తీసుకుంటున్న రోజైతే తక్కువ ఉందో ఈ ఈ ప్రైస్ చాయిస్ మీకే వదిలేస్తున్నాము. మీకు ఏ ప్రైస్ అయితే తక్కువ అనిపిస్తుందో ఆ ప్రైస్కే మీరు బంగారం అనేది మీ సొంతం చేసుకోవచ్చు.
CMR జ్యువెలర్స్ లో సరికొత్తగా ప్రవేశపెడుతున్న exclusive branded silver jewellery Soma silver jewellery April ఇరవై మూడున నెల్లూరు మాగుంట లేఔట్ లో ప్రముఖ సినీ నటి, కోర్టు సినిమా హీరోయిన్ శ్రీదేవి చేతుల మీదుగా గొప్ప ప్రారంభం. మీ బంగారు కలలకు ప్రతిరూపాలు మా సోమా ఎక్స్క్లూజివ్ సిల్వర్ జ్యువెలరీ ఆభరణాలు. ప్రపంచ స్థాయి ఫ్యాషన్స్ తో పాటు దేశం నలుమూలల నుండి సేకరించిన హ్యాండ్ పిక్డ్ డిజైన్స్ తో ninety two point five touch కలిగిన సోమా ఎక్స్క్లూజివ్ సిల్వర్ జ్యువెలరీ నెల్లూరికి పరిచయం చేయడం CMR జ్యువెలరీ వారికే సాధ్యం. అంతేకాకుండా ninety two point five touch కలిగిన సిల్వర్ జ్యువెలరీ ఆభరణాలు తయారీ ధరలకే అందజేయడం మా ప్రత్యేకత. అదే నమ్మకం, అదే విశ్వాసంతో మన CMR జ్యువెలరీలో Soma brand exclusive silver jewellery showroom ప్రారంభం. విచ్చేయండి C M R jewellery, Magunta layout, Nellore.